మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరో అయిన Allu Arjun ప్రస్తుతం Pushpa 2 సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా పూర్తి అయిన వెంటనే Trivikram దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ఇప్పుడు అల్లు Arjun బోయపాటితో కూడా ఒక సినిమా చేయబోతున్నాడు అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే అల్లు Arjun బోయపాటితో సినిమా చేస్తున్నాడా లేదా అనే విషయానికి పక్కన పెడితే ప్రస్తుతం బోయపాటి బాలయ్య బాబుతో ఒక సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. ఇక అందులో భాగంగానే బాలయ్య బాబుతో సినిమా కంటే ముందే అల్లు Arjun తో ఒక సినిమా చేయబోతున్నాడు అంట అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఇప్పటికే వీళ్ల కాంబో మీద ప్రేక్షకుల్లో చాలా మంచి అంచనాలు ఉన్నాయి. ఇక దీనికి Vijayendra Prasad కథ కూడా అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి వీళ్ల కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా Vijayendra Prasad కథతో తెరకెక్కితే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఈ కాంబో కోసం ఫ్యాన్స్ విపరీతంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే వీళ్ల కాంబోలో వచ్చిన Sarrainodu సినిమా Sarrainodu సూపర్ హిట్ అయింది. ఇక అదే మ్యాజిక్ ని ఈ సినిమాతో కూడా రిపీట్ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఈ కాంబోలో సినిమా ఎప్పుడు ఉంటుందో తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక బోయపాటి మాత్రం ఇప్పుడు చాలా ఫాస్ట్ గా సినిమా తీయాలి అనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.